హాయ్ అందరికీ. ఉప్మా చేసుకున్నంత ఈజీగా పాస్తా ఎలా చేయాలో చెప్తాను. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అండ్ చాలా హెల్తీగా కూడా చేస్తాను. ఫస్ట్ ఏం చేయాలి, మనకు కావాల్సిన అన్ని పాస్తా తీసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకేసుకొని కొంచెం మరగనివ్వాలి. తర్వాత పాస్తాని దాంట్లో వేసేసి కొంచెం లైట్గా సిమ్ మీద పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. తర్వాత మనకు ఫస్ట్ కావాల్సింది ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక చిన్న ఆనియన్, కొంచెం అంత కరివేపాకు, ఒక చిన్న పచ్చిమిర్చి, కొంచెం అంత లైట్గా కొత్తిమీర తీసుకొని అన్నిటినీ చాప్ చేసుకొని పక్క పెట్టేసుకోవాలి. నెక్స్ట్ పాస్తా ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎలా చేయాలంటే ఒక స్పూన్తోని చిన్న పాస్తాని కొంచెం పాస్తాని తీసేసి ఇలా ప్రెస్ చేసి చూసుకుంటూ ఉండాలి. అది స్మూత్గా మంచిగా ప్రెస్ అవుతుందంటే పాస్తా ఉడికిందని అర్థం. లేకుంటే అది ఉడకంది తింటే కొంచెం స్టమక్ పెయిన్ వస్తుంది. ఎందుకంటే ప్లస్ అది ఫస్ట్ పైనుంచే మైదా, మళ్ళీ ఉడకకుండా తింటే పెయిన్, స్టమక్ పెయిన్ అనేది కంపల్సరీ వస్తుంది. అండ్ ఒక జల్లెడ ఆ వాటర్ పోసేసుకొని దాని మీద కొంచెం చల్లటి వాటర్ పోయాలి. ఎందుకంటే పాస్తా అతుక్కుంటుందన్నమాట. అందుకనే కొన్ని చల్లటి వాటర్ పోస్తే విడివిడిగా ఉంటుంది. నెక్స్ట్ కడాయి ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని తర్వాత ఆ నూనె వేడి అయినాక జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి. వాటితో పాటునే కొంచెం మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డలు, క్యారెట్ వేసుకోవాలి. రెండు వెంటనే వేసేసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే క్యారెట్ కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కాబట్టి అందుకనే వెంటనే వేసేసుకుంటాను నేను. తర్వాత కొంచెం అంత కరివేపాకు వేసేసుకొని కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే గిన్నె అంటుకుంటుంది కదా, మాడిపోతుంది కదా. సో మాడిపోకుండా ఉండడం కోసము మనం మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత అవి క్యారెట్ అండ్ ఆనియన్స్ మగ్గాయని మనకు అనిపిస్తుంది, కలర్ అండ్ చేంజ్ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి, మనకు టమాటా అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర కట్ చేసుకున్నది ఉంచుతాం కదా, అది కూడా వేసేసుకోవాలి. అసలు అయితే ఫస్ట్ మనము ఇవి వేసేసిన వెంటనే ఒక స్పూను అంటే మనకు సరిపడంత ఉప్పు వేసుకోవాలి. దీనికే అని కాదు, మనం ఏదైనా కర్రీస్ చేస్తాం కదా, అప్పుడు వెజిటేబుల్స్ వేసేసి వేసిన వెంబటే ఉప్పు వేసామనుకోండి తొందరగా మగ్గుతుందన్నమాట, తొందరగా బాయిల్ ఉడుకుతుందన్నమాట. సో తర్వాత కొంచెం పసుపు వేసుకొని లైట్గా అల్లం వెల్లిపాయ వేసి పేస్ట్ కూడా వేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుందని మీరే కామెంట్ చేస్తారు. నెక్స్ట్ కొంచెం కలుపుకున్నాక ఓకే మనకి పేస్ట్ అనేది రెడీ అయింది అని చెప్పుకున్నాక ఈ గ్రేవీలోనే పాస్తా వేసేసుకోవాలి. తర్వాత ఈ పాస్తాని స్మూత్గా కలుపుతుండాలి, ఆ గ్రేవీ మొత్తం ఆ పాస్తాకు తగిలేటట్టు కలుపుతుండాలి. అలా సెట్ కాలేదంటే లైట్గా కొంచెం అట్లా వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచండి, సెట్ అయిపోతుంది. తర్వాత ఫినిషింగ్గా మనం కెచప్, టమాటా కెచప్ వేసుకుంటే చాలా హెల్తీగా చాలా టేస్టీగా ఇంట్లో చేసుకున్న పాస్తా మీకు రెడీ అయిపోతుంది. అది కూడా బయట ఎందుకంటే soya sauce, creams extra extra వేస్తారు, వాటికంటే బదులు బదులు ఈ టమాటో కెచప్ కదా. నచ్చితే ఒక లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ my.